బాబాయ్, ప్లాట్ ఎక్కడ కొన్నారు? తాతయ్య, బాబాయ్ మీకు నచ్చిన చోటే కొన్నారు.
అంటే ఎస్ స్క్వేర్ ఎస్ ఇన్ఫ్రాకాన్ లోనా?
మ్మ్.
S square S Infracon.
నమస్తే మేడం.
నమస్తే. ఇక బాగున్నాను. సువర్ణ భూమి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం బోనాల పండుగ సందర్భంగా.
ఇక్కడ ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది?
యా, ఫస్ట్ మైసెల్ఫ్ జ్యోతిరెడ్డి. నేను తెలంగాణ వరంగల్ జిల్లా మైలారం నుంచి, తర్వాత ఇప్పుడు అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓగా మీ అందరికీ తెలుసు. ఒక మరి రైతుగా ఉన్నటువంటి నేను ఈరోజు అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓగా ఉన్నప్పటికీ కూడా మన పండుగలు, మన కల్చరు, మన బోనాలు, బతుకమ్మ, వనభోజనాలు, ప్రతి పండుగ కూడా ఇక్కడే కాదు అమెరికాలో కూడా చేసుకుంటాము. లక్కీగా ఈ టీటా 2010లో sandeep makthala స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచి అది నడుస్తూ ఉన్నది. సాఫ్ట్వేర్ అన్ని కంపెనీలు కూడా ఈ బోనాల పండుగకు అటెండ్ కావాలని ప్రతి సంవత్సరము ఒక నెల ముందు నుంచే ప్లాన్ చేసి చేస్తూ ఉంటాము. అంతేకాదు 14 నుంచి ప్రతి సంవత్సరం ఈ బోనాల పండుగ చేస్తున్నాము. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి టీ హబ్లో చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు అందరం మనం ఇక్కడ కలిసాము. ఇది ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. సాఫ్ట్వేర్ కంపెనీ అయినప్పటికీ కూడా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినప్పటికీ కూడా మన కల్చర్, మన పద్ధతులు, మన పండుగలు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఉంటారు. లక్కీగా మనకు వాళ్ళు కూడా మన తెలంగాణ కల్చర్ని నేర్చుకొని ఇక్కడ ఈ బోనాల పండుగ అటెండ్ అవుతున్నారు. అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. Thank you very much.
Hi, myself Pooja Bandari. నేను Telangana IT association co team నుంచి వచ్చాను. సో నేను స్టూడెంట్ చాప్టర్ నుంచి టీఐటిఏలో చేస్తున్నాను. సో ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బోనాల సెలబ్రేషన్స్ అవుతుంది. సో bonalu celebrations TITA వాళ్ళు కండక్ట్ చేస్తారు IT కారిడార్లో. మేము 2013 నుంచి ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము IT కారిడార్లో. బట్ టీ హబ్లో వచ్చేసి ఇది థర్డ్ టైమ్. సో ఇక్కడ అందరూ IT corridor నుంచి ఆల్ the IT techies ఎవరైతే వచ్చారో, I'm very thankful for that. And మనం ఇదంతా గ్యాదరింగ్ చేస్తుంది ఎవరి వల్ల అంటే our global president Sandeep Kumar Makthala. So thank you so much అన్న to take the initiative and doing this celebrations. And also I thank T Hub. And ఇక్కడ morning agenda, morning to evening agenda ఏంటంటే we have a procession. ఇక్కడ బోనాలు మేము ఎత్తుకొని అమ్మవారి టెంపుల్, శిల్పారామం పక్కన ఉన్న టెంపుల్కి తీసుకొని వెళ్తున్నాము, చిన్నమ్మ తల్లి దగ్గర. సో ఆ ప్రొసెషన్లో 101 పోతరాజులు ఈసారి పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఆ 101 పోతరాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు IT employees, IT techies. So that's the speciality for today's. And we can see different different types of band from different different of They came from different different districts all over the state of Telangana. And ఒగ్గుడోలు and ఇవన్నీ ప్రొసెషన్లో చూస్తారు మీరు. And also I thank each and everyone who came here and participating in our celebrations. Thank you.
ఇక్కడ వేదపట్నం చదువుతారంట. Let's start with that.
మసో మమ రాతి యతో నిదహాతి వేదః విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే జాతవేదः సింధున్ననావాదురితాద్రిపరిషి అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్య పితా తనూనాం ప్రతనాజితగుం సహమానమగ్రమగ్రిగుం భవేమ పరమ సదస్తాద్.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. Telangana Information Technology Association Telangana ఉద్యమ సమయం నుండి ఎంతో గొప్పగా బోనాలని, ఒక 21 బోనాలని మేము చిన్న పెద్దమ్మ తల్లికి సమర్పిస్తూ ఉంటాము. అది ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ ఉద్యమం అంటే తెలంగాణ ముందు నుండి కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉండే చిన్న పెద్దమ్మ తల్లికి. సో ఇది 12వ అతిపెద్ద తీటా బోనాలు అని చెప్పొచ్చు. సో టీటా బోనాలని ప్రతి అంటే రెండవ ఆదివారం, ఆషాఢంలో వచ్చేటువంటి రెండవ ఆదివారం ఈ యొక్క బోనాలని నిర్వహిస్తూ ఉంటాం. సో పెద్ద ఎత్తున అంటే డిఫరెంట్ IT companies నుంచి కూడా ఈ యొక్క బోనాలు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి అక్కడ సమర్పించడం అనేది జరుగుతూ ఉంటది. ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్నోవేషన్ క్యాంపస్ అయినటువంటి, టెక్నాలజీ ఇన్నోవేషన్ క్యాంపస్ అయినటువంటి టీ హబ్ వేదికగా నిర్వహించడం అనేది మాకెంతో మర్చిపోలేని సంఘటన. సో డెఫినెట్ గా కూడా అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని, మన యొక్క కల్చర్ ని ఇంకా కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ ముఖ్యంగా భూ అబ్దుల్లా గారు అనేటువంటి పేరు చాలా మందికి కూడా అసలు ఆల్మోస్ట్ టాప్ ఉండేటువంటి క్రీమ్ ఆయన దొరకడం కూడా చాలా కష్టం. సో అట్లాంటి వ్యక్తి భూ అబ్దుల్లా గారిని ఇవాళ ఇన్వైట్ చేయగానే కూడా ఫిలిప్పైన్స్ నుంచి, సింగపూర్ నుంచి ఆల్మోస్ట్ ఒక he travelled 14 hours I think. So 14 hours travel చేసుకుంటూ అన్ని క్యాన్సిల్ చేసుకొని ఒక 3 డేస్ బ్యాకే చెప్పినుండే ఇక్కడికి వచ్చి bonalu festival గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయగానే ఆయన ముందుకు రావడం జరిగింది. దాంతోపాటు టీ కన్సల్ట్ అనేటువంటి ఒక గొప్ప ఇనిషియేటివ్కి, అంటే ఇక్కడ ఉండేటువంటి ఇన్నోవేషన్స్ని క్రాస్ బార్డర్స్ వేరే కంట్రీకి ఎట్లా తీసుకుపోవచ్చు అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని టీ కన్సల్ట్ ద్వారా భూ అబ్దుల్లా గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు కొలాబరేట్ అవ్వడం జరిగింది. సో భూ అబ్దుల్లా గ్రూప్ గారికి, అంటే భూ అబ్దుల్లా గారికి ప్రత్యేకంగా ఆయనకి వరల్డ్ రికార్డ్ కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక అంటే ఎక్కువ బిజినెసెస్ లో ఆయన ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి భూ అబ్దుల్లా గారితో మా యొక్క ఇన్వెస్టర్ పూల్ అనేటువంటి ఇన్వెస్టర్ పూల్ లో ఫస్ట్ ఇన్వెస్టర్ గా అంటే ఆయన ఉండబోతున్నారు. ఇవాళ అగ్రిమెంట్ కూడా సంతకం పెట్టినారు. So thank you so much Bhu Abdullaji. So ఈ యొక్క కార్యక్రమం ఇంకా కూడా పెద్ద ఎత్తున TITA తరఫు నుంచి అంటే టెక్నాలజీ గ్రోత్ మన తెలంగాణలో ఇంకా కూడా టియర్ 2 టియర్ 3 సిటీస్ కి కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి, ఎంప్లాయ్మెంట్ పెరగాలని చెప్పి, ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ ని చూసుకుంటే 2013-14లో 3,26,000 మంది ఉద్యోగులు ఉండే. ఇవాళ మనము అంటే లాస్ట్ ఇయర్ దీని ప్రకారము 9,05,000 ఎంప్లాయ్మెంట్ మనకి ఇక్కడ తెలంగాణ ఇస్తా ఉంది IT కారిడార్లో. దానితో పాటు సపోర్ట్ స్టాఫ్ వచ్చేసి ఇంటూ 3, అంటే పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉంది. సో అమ్మవారి దయవల్ల అప్పుడు కూడా మేము మొక్కుకున్నాం డబల్ కావాలి ఎక్స్పోర్ట్స్ అని చెప్పి, ఆ డబల్ అయినాయి. సో నిజంగానే ఇంకా కూడా పెద్ద ఎత్తున గ్రోత్ ప్రపంచం అంతా కూడా తెలంగాణ వైపు, ముఖ్యంగా హైదరాబాద్ వైపు చూస్తా ఉంది టెక్నాలజీ పరంగా అని చెప్పి చెప్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఏంటిదంటే ఒకటే ప్లేస్ లో పోతరాజులు 101 మంది పోతరాజులు ఉండడం అన్నది నిజంగా అంటే పోతరాజు తెలంగాణ స్టేట్ పోతరాజు సంఘం తరఫు నుంచి రాకేష్ కావచ్చు, మళ్ళీ శివ కావచ్చు, వాళ్ళ టీం అందరూ కూడా ముందుకొచ్చి ఈ వేదికను టీటా బోనాలే మనకి కరెక్ట్ వేదిక సార్, మేము ఇక్కడ చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. సో పెద్ద ఎత్తున అంటే కొమ్ము కోయ కావచ్చు, గుసాడ నృత్యం కావచ్చు, ఇవన్నీ వరల్డ్ రికగ్నైజ్డ్, ఇంకా కూడా వరల్డ్ రికగ్నిషన్ అనేది కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఒగ్గుడోలు ఇట్లాంటి department of language and culture వాళ్ళు ఎంతో శ్రమ చేస్తూ ఉన్నారు మామిడి హరికృష్ణ గారు. సో వాళ్ళ టీం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.